ఏడు వందల ఆరు ముందు నాలుగు వందల యాభై ఎనిమిది వచ్చినాయి. ఈరోజు ఏడు వందల ఆరు మార్కులతో నిలిచాడు. చెప్పాలి, విద్యార్థులకు కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్. విద్యార్థులందరికీ కాబోయే ఎవరైతే మాకు సీట్ రాలేదేమో అనుకునే బాధపడే వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్. ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే, నిజంగా డెఫినెట్గా కొద్దిగా ఫ్యామిలీ కొద్దిగా అలా నాన్నగారు కొద్దిగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, చిన్న ఫ్యామిలీ, చదువుకోవటానికి కష్టం అయినా సరే కొద్దిగా స్పాన్సర్ చేశాము. ఇంకొకరు స్పాన్సర్ చేశారు మా దాంట్లో చదివించడానికి కూడా. ఆ కష్టం విలువ తెలుసు మల్లికార్జునికి, తెలుసు కాబట్టే ఈ రోజు నేను చెప్తానన్నాను, తర్వాత చెప్తాను. తెలుసు కాబట్టే ఈ రోజున నేను ఇచ్చిన ఎవరైతే ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని నేను ఏదైనా అద్వితీయంగా చేయాలనుకున్నాడు. ఎవ్వరూ ఒక ఆయన లోకం, ఆయన చదువు, నా మంచి ర్యాంకు, ఇదే ఆలోచించాడు. నిజంగా ఆ పేరెంట్స్ ఇద్దరికీ కూడా ఈరోజు గర్వకారణం గర్వకారణం. నేను ఇచ్చేది ఇది తక్కువ, చాలా తక్కువ. కాబట్టి ఆయనకి మొట్టమొదటగా ఈ రెండు లక్షలు ఈరోజు క్యాష్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. ఇది కాదు, వాళ్ళ ఫ్యామిలీ నేను ఎంత విన్న తర్వాత ఎస్ నా వైపు నుంచి ఏదన్నా మల్లికార్జునరావు చేయాలనుకున్నాను. ఈరోజు నేను చెప్తున్నాను, ఆ పేరెంట్స్కి చెప్తున్నాను, మీ మీ బాబు వెనకాల డాక్టర్ అయ్యేంత వరకు కూడా డాక్టర్ అయ్యేంత వరకు కూడా వెనకాల sri gosalites ఉంటుంది ఉంటుంది. కాబట్టి ఎక్కడ చదువుతున్నా ఆ ట్యూషన్ ఫీ కానీ హాస్టల్ ఫీ కానీ డాక్టర్ అయ్యేంత వరకు కూడా శ్రీ గోసలైట్సే శ్రీ గోసలైట్సే స్పాన్సర్ చేస్తుంది, శ్రీ గోసలైట్సే స్పాన్సర్ చేస్తుంది. ఏ ఏడాదికి ఏడాది జస్ట్ నాకు ఫోన్ చేస్తే చాలు, ఆ ఫోన్ చేస్తే మీకు నేను ఆ ఫీజులు కట్టేది కాస్ట్లైనా లేదంటే ఇంకోటైనా నాదే బాధ్యత, శ్రీ గోసలైట్సే బాధ్యత. మిమ్మల్ని చివరి వరకు పీజీ అయ్యేంత వరకు మీ బాబుకి వెనకాల నిలబడి చేసే బాధ్యత sri gosalites వ్యవస్థది, sri gosalites సంస్థది అని చెప్పి నేను అందరి ఎదురుగా ప్రామిస్ చేస్తున్నాను. కాబట్టి వెరీ గుడ్ మల్లికార్జునరావు, నిజంగా నువ్వు గొప్పతనం ఇది. మా దా మా దానికంటే నీ గొప్పతనం ఎక్కువ. మాది తక్కువ చేయాలి, మీదే ఎక్కువ చేయాలి. అంత చక్కగా చేసిన నిన్ను ఒక స్ఫూర్తిదాయకంగా చాలామంది స్టూడెంట్స్ తీసుకోవాలని చెప్పి నా కోరిక. కాబట్టి దాన్ని అందుకునే నేను తర్వాత చెప్తాను మల్లికార్జునరావు గురించి అని చెప్పాను. కాబట్టి ఈ నిజంగా వాళ్ళిద్దరు పేరెంట్స్ సమక్షంలో ఇలా ఒక వాళ్ళ గర్వాన్ని, వాళ్ళ ఆనందాన్ని ఇచ్చిన మల్లికార్జునరావు నిజంగా అప్రిషియేట్. కమాన్ క్లాప్స్. మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకో మల్లికార్జునరావు పట్టుకో.
Sri Gosalites Medical Academy, Vijayawada. Phone nine eight five eight two one double eight double eight, nine eight five eight three one double eight double eight, nine eight five eight four one double eight double eight.